మేడం.
మేడం, మీ హస్బెండ్ ఎప్పుడు చనిపోయారు? ఎలా చనిపోయారు?
అతను మ్యారేజ్ అయిన ఒక 5-6 ఏళ్ళకి చనిపోయారండి. కొంచెం లివర్ లైఫ్ పాడైపోయి చనిపోయారు. ఇక అక్కడి నుంచి నేను కొంచెం ఆ ఉద్యోగం ఈ ఉద్యోగం చేసుకుంటూ పాపను కొంచెం
అంటే పిల్ల ఒక 5-6 సంవత్సరాలు ఉన్న టైంలో మీ హస్బెండ్ బాగా తాగి లివర్ డ్యామేజ్ అయిపోయి చచ్చిపోయాడు.
చనిపోయారు. చనిపోయారు.
మీరు అప్పటి నుంచి అమ్మాయికి ఆల్రెడీ 20 years 25 years వచ్చినాయి. మీరు ఎవరిని పెళ్లి చేసుకోలేదా?
చేసుకోలేదు మేడం. చేసుకుంటే నన్ను చూసుకోవడానికి నాతో ఉండడానికి వస్తారు కానీ నా బిడ్డను తన బిడ్డగా చూసుకోరు కదా మేడం. నా బిడ్డను తన బిడ్డలా చూసుకోరని నేను పెళ్ళికి చాలా వరకు దూరం అయిపోయి ఈ బిడ్డ కోసమే బ్రతికాను మేడం.
మీకు మేడం, ఈ కేసులో నాకు అర్థమవుతున్న పాయింట్స్ ఏంటంటే పరిస్థితులు వర్సెస్ అవసరాలు అనాలి. పరిస్థితులు. ఈ ఎపిసోడ్లో చాలా సీరియస్గా మాట్లాడాల్సిన టాపిక్ ఏంటంటే 2000 మార్చి లాక్డౌన్ తర్వాత నుంచి మీరు కనుక నిజంగా జనాభా లెక్కలు ప్రజెంట్ ఎంక్వైరీ నడుస్తుంది తెలంగాణ స్టేట్స్లో, వేరే స్టేట్లో కూడా ఎక్కడైనా నడిస్తే క్లియర్గా అర్థమయ్యేది ఏంటంటే విడోస్ పర్సంటేజ్ చాలా ఎక్కువగా ఉంది, డైవర్సీ పర్సంటేజ్ చాలా ఎక్కువగా ఉంది. సింగిల్ మదరు పిల్లలు, సింగిల్ మదరు పిల్లలు, ఈ రెండు రీజన్స్ తోటి. సో డైవర్స్ల గురించి అంటే మనం రెగ్యులర్గా మాట్లాడుకుంటున్నాం, చేతులారా లైఫ్లు స్పాయిల్ చేసుకుంటున్నారని. మరి ఈవిడ లైఫ్ని డిసైడ్ చేసిన వ్యక్తి ఎవరు? ఒక తాగుబోతు భర్త. అతను పెళ్లి చేసుకొని భార్యని పిల్లని జాగ్రత్తగా చూసుకోకపోవడం వల్ల, విపరీతంగా తాగడం వల్ల ఆయన అప్పట్లో చనిపోయాడు. అలా మీరే కాదమ్మా, చాలామంది జీవితాలు ఈ రోజున వాళ్ళు ఏ తప్పు చేయకుండా విడోస్ లాగా ఫేస్ చేయాల్సిన పరిస్థితులు. లివర్ డ్యామేజ్లు, లంగ్స్ డ్యామేజ్లు, ఇవి అవి అంటే అంత ట్రీట్మెంట్లు ఇప్పించలేరు కదా. ఈ రోజున మీరు సింగిల్గా కూర్చొని కూతుర్ని పోషించుకున్నారు. ఆ పోషించుకునే విధానంలో కూతురు ఈరోజు మీ పరిస్థితులు, మీ నిస్సహాయత ఎలా అయ్యిందంటే, వాళ్ళు ఫైనాన్షియల్గా సెటిల్డ్ పర్సన్స్, ఏ ఆఫర్ ఇచ్చినా ఓకే పిల్ల సెటిల్ అయిపోతుంది కదా అనే ఆశతోటి మీరు పంపించిన విధానం ఈ రోజున మీ అమ్మాయికి దిక్కు తోచక క్యారెక్టర్ అసాసినేషన్ చేయించుకుంటూ కూర్చోవాల్సిన పరిస్థితి. ఇది మీ తప్పని నేను అనట్లా, అవి మీ పరిస్థితులు. నిజంగా డ్రింక్ చేసి జీవితాలు నాశనం చేసుకొని తాగుడుతోటి భార్య పిల్లల్ని రోడ్ల మీద పడేసేవాళ్ళు ఈ ఎపిసోడ్ను ఒక ఎగ్జాంపుల్గా చూడండి. మీరు చచ్చిపోవడంతో పాటు మీరు పోతే పోయారు మీ చేతులారా చేసుకున్న పనులకి. మీ మీద ఆధారపడి ఉన్న కుటుంబ సభ్యులు, మీ తల్లిదండ్రులు సీనియర్ సిటిజన్స్ అయి ఉంటారుగా, వాళ్ళకి తిండి తిప్పలు లేక, కోడళ్ళు సరిగ్గా చూడక, వీళ్ళకి ఎవరు చూసేవాళ్ళు లేక జీవితాలు సర్వనాశనం అవుతున్నాయి. మీరు కన్నా పిల్లలు ఈ రకంగా వచ్చి కూర్చోవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. సో కాబట్టి తాగేటప్పుడు 100 సార్లు ఆలోచించుకోండి. మీ జీవితాలు మీరు నాశనం చేసుకోవడంతో పాటు మిగతా వాళ్ళ జీవితాలు కూడా సర్వనాశనం చేస్తున్నారు వాళ్ళు చెయ్యని తప్పుకి. వీళ్ళ విషయంలో వీళ్ళ అవసరం ఎంతలాగా ఉంది అంటే ఒక కూతుర్ని సహజీవనానికి పంపించడానికి కూడా రెడీ అయ్యే అంత.
ఎందుకు అంటే మంచి సంబంధం తేలేం, అబ్బాయి ఏరుకోరి లవ్ చేశాడు, పెళ్లి చేసుకుంటానంటున్నాడు, వాళ్ళ అమ్మా నాన్న ఓకే అంటున్నారు, ఇక్కడ ఒకడే కొడుకు, ఎక్కడికి పోదు పిల్ల కుటుంబం అన్న ఒక అవసరమైన పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఆ పిల్లని కన్ఫ్యూజ్లో పడేసినాయి. అమ్మే డెసిషన్ తీసుకుంది, పంపించింది. అమ్మను ఓకే, అమ్మను ఒప్పించాం ఏదో రకంగా, అమ్మకి అంత తెలిసినంత ఎంత బ్రెయిన్లో ఆవిడకి అర్థమైంది, మంచి కుటుంబం పంపించింది. ఆ పిల్లకున్న పావల బ్రెయిన్కి ఆ అమ్మాయి ఆలోచించగలిగేది ఏంటి? ఓకే ఇష్టపడ్డాడు, కావాలన్నాడు, తీసుకెళ్ళాడు, ఉంటే పెళ్లి చేసుకుంటాడు కదా, ఎంగేజ్మెంట్ అయ్యింది, సొసైటీ యాక్సెప్ట్ చేస్తుంది, ఓకే వాళ్ళ ఇంట్లోకి తీసుకెళ్ళి ఉన్నారు. What next? పెళ్ళి అయిన తర్వాత జరగాల్సిన ఇన్సిడెంట్లన్నీ పెళ్లికి ముందే జరిగిపోయినాయి. ఏం చెయ్యాలి? అమ్మకి చెప్తే వినదో, అర్థం కాదు. అమ్మకి కావాల్సింది నీ దృష్టిలో నీకున్న ఫైనాన్షియల్, అమ్మకి డబ్బులు ఇస్తే చాలు, శాలరీ ఇస్తే చాలు, నాకు మళ్ళీ పెళ్లి చేస్తుందో చెయ్యదో, ఎవరో ఒకరి దగ్గర డబ్బులు తీసుకొచ్చి ఆవిడకి ఇస్తే చాలు, లేదా నాకున్న అప్పులు క్లియర్ చేసుకుంటే చాలు. ఇది నానా మీ అమ్మ ఆ రోజు కరెక్ట్ డెసిషన్ తీసుకొని కంటిన్యూ అవుతూ వచ్చింది కాబట్టి నీకు ఈ రోజున ఒక స్టెప్ ఫాదర్ లేకుండా కనీసం ఉండగలుగుతున్నావు. మీ అమ్మ 50% రాంగ్, 50% కరెక్ట్ తల్లిగా మార్కులు పడిపోతాయి. 50% ఎందుకు రాంగ్ అంటే కూతుర్ని కాపాడుకోవాల్సిన ఆవిడ కూతురు ఫ్యూచర్ బాగుంటుంది కదా అని ఆశ పడింది చూడు, కక్కుర్తి పడింది చూడు, అక్కడ నీ లైఫ్ స్పాయిల్ అవుతూ వచ్చింది. అర్థమవుతుందా? ఎప్పుడైనా కానీ ఒక అబ్బాయి ఓయో రూమ్కో, ఒక పార్కుకో, ఒక హోటల్కో, ఓ ఊరో రా అన్నాడు అంటే ఆడు బెస్ట్ ఫ్రెండ్ అయినా కానీ డేంజరే. పోనీ అతను మంచోడే, నిన్ను పిలిచే ప్లేస్ ఒకటి ఉంటుంది నాన్న, ప్లేస్కి చాలా ఇంపార్టెన్సీ ఉంటుంది. ఒక గుడికి పిలిచి నిన్ను డబ్బులు ఇస్తే అబ్బా ఎంత మంచి ఫ్రెండా అంటాం. ఒక పార్కుకి తెలిసి పిలిస్తే ఓహో ఎట్లాంటి వాడో అనుకుంటాం. ఒక ఓయో రూమ్కి పిలిచి ఇస్తున్నాడు అంటే ఆ అబ్బాయి మాటల్లో మాకే ఈజీగా అర్థమవుతుంది. ఎంత చైల్డ్హుడ్ ఫ్రెండ్ అయితే మాత్రం మగాడయ్యాడుగా, నీ జాగ్రత్తలో నువ్వు ఉండాలిగా తల్లి. ఈ రోజు సొసైటీలో ఎన్ని కేసులు చూస్తున్నామో తెలుసా? తక్కువ డోరేస్తే నీకున్న నిస్సహాయత స్థితికి అప్పటికి నీకు ఫిజికల్ రిలేషనే లేదు, 3 months నుంచి ఉన్నావు కాబట్టి ఒక్క పిన్ పాయింట్ చాలు సరెండర్ అయిపోతావు. ఎంతసేపు ఇక బ్లాక్మెయిల్ స్టార్ట్ అవుతుంది. రీసెంట్ కేసు అదేనమ్మా, వైజాగ్లో జరిగింది. మీరు పని పాట లేకుండా మీరు ఏడబడితే అక్కడికి వెళ్తుంటారు, ఆ వీడియోలు తీసుకొచ్చి మీ అమ్మని బ్లాక్మెయిల్ చేస్తారు. లేదా మీ అమ్మకి ఎక్కడ తెలుసుద్దో నువ్వే వణుకుపోయి వాడు వాడు ఫ్రెండ్, వాడు పక్కింటోడు, ఎదురింటోడు, మీ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు అట్లా చేస్తుంటే మీరు ఎవరికి చెప్పరు. ఎందుకంటే ఇతను కాలుస్తుంటేనే నువ్వు చెప్పలా. ఒక లైసెన్స్డ్ పర్సన్ నీకు సిగరెట్లతో కాలుస్తున్నాడు, కొడుతున్నాడు, ఫిజికల్ రిలేషన్ లేదు, మగాడు కాదు అని క్లియర్గా అతనే ఒప్పుకుంటున్నాడు పక్కన, అయినా నువ్వు వెళ్ళి మీ అమ్మకి చెప్పలా. అమ్మ ఆడపిల్లలు 100 సార్లు ఆలోచించండి తల్లి, మీరు చేసే పనుల వల్ల సమాజం నాశనం అవుతుంది, మీ కుటుంబాలు నాశనం అవుతున్నాయి. ఒక వ్యక్తి ఓయో రూమ్కి పిలిచాడు అంటే అప్పుడు ఏదైనా జరిగితే ఇమీడియట్ గా ఫ్యామిలీకి ఇన్ఫార్మ్ చేయండి, లేదా సోషల్ సర్వీస్ చేసే వాళ్ళు బోల్డ్ మంది ఉంటారు, యూట్యూబ్లు ఇవి అవి చూస్తున్నారు కదా. మినిమం పోలీసులు ప్రొటెక్షన్ తీసుకోవడానికి చూడండి. వాళ్ళు వీడియోలు తీశారంటే మీ జీవితం సర్వనాశనం అయినట్టే. లేదా లవ్, ఒకవేళ ఇతనే అనుకుందాం, ఇతను పెళ్లి చేసుకుంటాడని లైసెన్స్ ఏముందమ్మా మీకు? మీరిద్దరు పర్సనల్ గా ఉన్నప్పుడు వీడియోలు తీస్తుంటే ఏమయ్యేది? మీ జాగ్రత్తలో మీరు ఉండడం చాలా అవసరం. ప్రతి చోటకి సొసైటీ పోలీసులు పొలిటికల్ లీడర్స్ మాలాంటి వాళ్ళు వచ్చి సేవలు చేస్తూ కూర్చోలేరు. మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవాలి ఫస్ట్. 50,000కు ఓయో రూమ్కి పిలిస్తే వెళ్ళావా? ఎలా నమ్ముతావమ్మా? ఆ అబ్బాయి వచ్చాడు కాబట్టి సరిపోయింది. నిజంగా అబ్బాయి నీకు చేసిన హెల్ప్ ఏదన్నా ఉంటే ఓయో రూమ్కి ఇమీడియట్గా వచ్చి నేను రెడీ హ్యాండెడ్గా పట్టుకోవడం. అక్కడ పీకి నువ్వేం దొరకలా, ఏం దొరికావు? మీరిద్దరు లోపలికి వెళ్ళారు, ఈయన వెంటనే వచ్చి రూమ్ ఓపెన్ చేశాడు. ఒక గంట లేట్ అయ్యి ఉంటే ఏం జరిగేదో తెలుసా? నీ జీవితం జీవితకాలం బ్లాక్ మెయిలింగ్లో నడిచేది. నువ్వెవరికి చెప్పవు కదా. బేసిక్ సెన్స్, ఇతను కరెక్ట్ కాదు, అతను కరెక్ట్ కాదు. అర్థమవుతుందా? నిన్ను నువ్వు నమ్ము, నీ క్యారెక్టర్ నీకు ఇంపార్టెంట్ ఎప్పుడైనా కానీ. Career important. మీకు డబ్బు చాలా అవసరం, డబ్బుతో చాలా సమస్యలు తగ్గుతాయి. మీరు ఇన్ని మిస్టేక్స్ చేయడానికి కారణం ఏంటి? కరెక్ట్ సంపాదన లేకపోవడం. ఈయన మానేమంటే నువ్వు మానేయడం ఏంటి? వాళ్ళ సంపాదనతో మనకేం పని? నువ్వు అంతకుముందు జాబ్ చేయడం వల్లే కదా ఈ అబ్బాయి పరిచయం అయ్యాడు. జాబే లేకపోతే ఈ అబ్బాయి దొరికేవాడు కాదుగా. మరి జాబ్ చేయడం ఇంపార్టెంట్ అని నీకు అర్థమవుతుందా? ఓ మంచి వ్యక్తి దొరకాలంటే నువ్వు జాబ్ చేసుకుంటూ అప్పర్ హ్యాండ్స్కి వెళ్తూ ఉండాలా? నీకు నచ్చిన వాడిని నువ్వు చూస్ చేసుకునే క్యారెక్టర్లో నువ్వు ఉండాలి కదమ్మా. ఎవడు పడితే ఆడొచ్చి నీకు ఖర్చు వేస్తే నువ్వు అట్లా కూర్చుంటావా? ఆడు జాబ్ మానేమన్నాడు, మానేసావు. అప్పుడు మీ అమ్మకేం అవసరం? ఎంత చేయాలో అంతే చేసింది. ఓకే, ఒక ఆడపిల్లకి పెళ్ళే చేయాలి కదా చాలు అనుకుంది. ఆ అబ్బాయి కాల్చాడు, హెరాస్మెంట్ చేస్తున్నాడు. ఇమ్మీడియట్ మీ అమ్మకి చెప్పాలి ఈ అబ్బాయి కరెక్ట్ కాదని. అర్థమవుతుందా? మీ విషయానికి వస్తే మేడం, ఇక్కడ చాలా పర్ఫెక్ట్గా మనం ఆలోచించాల్సిన వ్యక్తి యొక్క క్యారెక్టర్ ఏంటంటే, ఇతను ఒక అమ్మాయికి ఫిజిడిటీ ప్రాబ్లం ఉందని చాలా సందర్భాల్లో తెలియదు, కానీ ఒక అబ్బాయికి తెలుస్తుంది. వాళ్ళు బాత్రూంలో గంటల గంటలు చేసే పనిలో బేసిక్ సెన్స్. మీరు పిల్లలు పుట్టకపోవడం అనేది సెకండరీ విషయం. మీరు ఫిజికల్గా 3 months ఒక అమ్మాయితో ఉండి, మేడం నేను పెళ్ళయిన తర్వాత పతివ్రత శిరోమణుల్లాగా మరి ఏమంటారు మిమ్మల్ని, వెళ్ళి అప్పుడే కమిట్ అవుదాం అనుకున్నాము అంటే ఈ రోజు ఉన్న సమాజంలో నమ్మడానికి ఎవడం రెడీగా లేం. ఓకే, అలాగే అనుకుందాం. సహజీవనం చేసినా కూడా అలా ఉన్న ప్రవరాఖ్యుడు అంటే ఇంకా అసలు నమ్మం. 3 months ఎందుకు అట్లా ఉన్నావు నాన్న అంటే, ఆ మేడం ఇది పరిస్థితి అయిపోయే. మళ్ళీ ఎదురు ఆ అమ్మాయితో సిగరెట్లతో కాల్చడం, కొట్టడం, అనుమానించడం. ఎవరితోనో ఫోన్లో మాట్లాడితే నీకు డౌట్ వచ్చింది, ఓయో రూమ్కి వెళ్ళావు, గబుక్కును పట్టుకున్నావు, మళ్ళీ ఆ అమ్మాయి కావాలంటున్నావు. నీలాంటి అబ్బాయికి ఆ అమ్మాయిని చేంజ్ చేయాలి మేము. ఒక్క ఎంగేజ్మెంట్ అయ్యింది, ఏమన్నా హ్యూమనిటికల్ గ్రౌండ్ మీద మీరిద్దరూ డ్రాప్ చేసుకొని ఒక బాండ్ పేపర్ మీద రాసుకుని ఎవరి లైఫ్లో వాళ్ళు ఉంటాము అంటే లీగల్గా బెటర్. లేదా ఈ అబ్బాయి నీకు అవసరం లేదమ్మా, ఎందుకంటే ఇంత సతీ సావిత్రి జీవితాన్ని నీకు దారాదత్తం చేయాలని మేమైతే అనుకోవట్లా. ఈయన ఏమన్నా ట్రీట్మెంట్ తీసుకొని వీళ్ళు వేరే పెళ్లి చేసుకుంటారు, ఎందుకంటే నువ్వు అనే ఒక అనుమానం ఇతనికి ఆల్రెడీ ఫిక్స్ అయిపోయింది. నువ్వు ఇప్పుడు ఏం చేసినా జీవితకాలంలో ఆ మచ్చ అయితే పోదు. కాబట్టి ఇతను అనే పాత్ర డిలీట్. రెండో క్వశ్చన్ ఏంటి, ఆల్రెడీ 3 monthsలోనే ఫిజికల్ హెరాస్మెంట్ ఉంది, ఇంక ఇలాంటి వ్యక్తిని చూసుకొని నువ్వు ఏం చేసుకుంటావు తర్వాత, డిలీట్. మూడోది ఏంటి, పనికొస్తాడో పనికిరాడో నీకు పెద్ద డౌట్, అది ఆల్రెడీ డాక్టర్ల దగ్గరికి వెళ్ళి ఆయన చూసుకుంటారు. ఓకేనా? సో ఇతనికి నువ్వు ఫ్రీగా డైవర్స్ ఇస్తావా, ఏదైనా కాంపెన్సేషన్ వసూలు చేసుకుంటావా అనేది మీరు పెద్ద మనుషులు పంచాయతీ పెట్టుకొని చూసుకోండి. ఎందుకంటే ఇక్కడ వీళ్ళ మిస్టేక్ ఎంత ఉందో మీ మిస్టేక్ కూడా మాకు అంతే కనిపిస్తుంది. ఇక్కడ మేము ఫైనాన్షియల్ సెటిల్మెంట్ చేయాలని అనుకోవట్లే, మీ మిస్టేక్స్ ఏంటి, మీరు ఏం చేస్తే బెటరు అని తెలియచేయటం వరకే మా బాధ్యత మీ కేసులో.
మీకు ఆ పూర్తి స్వేచ్ఛ ఉందమ్మా. మీ అమ్మాయిని 3 months వాళ్ళ ఇంట్లో ఉంచుకున్నారు, ఎంగేజ్మెంట్ కూడా జరిగింది కాబట్టి బేసిక్ కాంపెన్సేషన్ ఏదన్నా వసూలు చేసుకొని అతన్ని వదిలేయచ్చు. ఇక మీ విషయం నాన్న, నువ్వు ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి మా దగ్గర ఫోటోలు ఉన్నాయి, మేము ఎంగేజ్మెంట్ చేసుకున్నాం, నేను ఆ అమ్మాయినే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నానండి అని ఇంకొకసారి ఫోన్ చేసిన, హెరాస్ చేసిన ఇమ్మీడియట్గా వాళ్ళు కేసులు ఫైల్ చేస్తారు. మీరు మీ పేరెంట్స్ కూడా జైలుకి వెళ్ళాల్సి వస్తుంది డొమెస్టిక్ వైలెన్స్ ప్రకారం, 498 ప్రకారం. అర్థమవుతుందా అమ్మ? మీకు ఆ 2 కేసులు వేసే రైట్స్ అయితే ఉన్నాయి. ఒకవేళ వీళ్ళు డ్రాప్ అవ్వకపోతే పెద్ద మనుషుల పంచాయతీలో ఎంతో కొంత కాంపెన్సేషన్ అయితే వసూలు చేయండి రీజనబుల్గా, అత్యాశకి వెళ్ళకండి దయచేసి. లా అండ్ ఆర్డర్ తెలిసింది రమ్య గారు ఉన్నారని. అర్థమవుతుందా మేడం? ఈ కేసులో ఇది బెటర్ అని నా ఉద్దేశం.
అది మేడం చెప్పింది అర్థమైంది కదా మీకు? ఏంటండి ఓకేనా?
నోటితో చెప్పండి. Yes sir, no?
Okay ma'am.
Okay.
అర్థమైంది కదా మీ ప్రాబ్లం మీకు? సో మీది మీరు హ్యాపీగా మీ దారి మీరు చూసుకోండి, తన దారి తను చూసుకుంటుంది. Thank you. Thank you doctor గారు,
నమస్తే madam.
Thank you.
thank you advocate madam. మరో కథతో మళ్ళీ కలుద్దాం.
ఈ కార్యక్రమాన్ని ఇంతగా అభిమానిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాము. ఈ సందర్భంగా మీ అందరితో నేను ఒక విషయాన్ని పంచుకోవాలి అనుకుంటున్నాను. మేము చేసేటటువంటి Idi Katha Kadu Jeevitham కార్యక్రమం ద్వారా ఎంతో మందికి ప్రత్యక్షంగాను పరోక్షంగాను సహాయం అందుతుందని భావిస్తున్నాం. ఎక్కడ ఉండి ఇక్కడికి రాలేని ఎంతో మందికి advocate ramya మేడం గారు, సైకియాట్రిస్ట్ డాక్టర్ kalyan chakravarthy గారు ఇచ్చేటటువంటి సూచనల ద్వారా వాళ్ళ జీవితాల్లో ఎలాంటి మార్పులు తెచ్చుకుంటే ఆనందంగా ఉంటారో అలాంటి మార్పులు తెచ్చుకుంటున్నారు. మా ఆశయం ఒకటే, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. Idi Katha Kadu Jeevitham ప్రోగ్రామ్ అందరికంటే ఒక రోజు ముందుగా మీరు చూడాలి అనుకుంటే వెంటనే డౌన్లోడ్ చేయండి hit TV app. ఇందులో మీరు నచ్చే మెచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే డౌన్లోడ్ చేసుకోండి hit TV app.